మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నాగిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అంజిరెడ్డి గారు కోటప్ప నగర్ వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రొట్ట అరుణాదేవి నారాయణమ్మ గారు రామాంజనేయ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రొట్ట నాగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు పాత ఉప్పలపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని మనమడు వారి మనవరాలు మణికిరణ్ గారు, లిఖితా గారు బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతి పద్నాలుగు వేల రూపాయల మొత్తాన్ని సోమేపల్లి బ్రహ్మయ్య గారు, ఎక్స్ డిసి చైర్మన్ పమిడిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని బొట్టు శ్రీనివాసరావు గారు, గౌరవ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వేల రూపాయల మొత్తాన్ని జక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కొత్త త్రిపురాపురం వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని అనుమోలు పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగాంజిరెడ్డి గారు, కొత్త త్రిపురాపురం వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆరుపళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరిస్తారండి. ఈ రోజే ఆరుపళ్ళ విభాగంలో ఉన్న విజేతలైనటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. రేపు రోజున ముమ్మడివరం గంగమ్మ తల్లి తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాలు కూడా తిలకించాలి.
కుంటా వెంకటరెడ్డి గారు కమిటీ సభ్యులు వారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సమరసింహ డాన్. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత రెడీగా ఉండాలి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏదో కోర్టులో చూడాలి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్య ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో.
అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సంపట శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు బయలుదేరి పదకొండు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత బయలుదేరి రావాలి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం.
వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రావాలి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు. పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. నువ్వు తప్పుకో యేసు, ఎదురుగా ఎప్పుడు తీయొద్దు. జిల్లా వారి జత రావాలి. సమరసింహ డాన్ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.